హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. So welcome to my channel Simplelife Vlogs. So ఈరోజు అయితే నేను మీ ముందుకి మహాగాథ బుక్ నుంచి టెన్త్ స్టోరీతో వచ్చేసాను. సో ఈ స్టోరీలో ప్రధానంగా మనం దేని గురించి చూస్తామంటే, దేవతలకు కూడా ఆకలేస్తుందా అనే క్వశ్చన్కి మనకు ఆన్సర్ అయితే దొరుకుతుంది. సో లేట్ ఎందుకు, ఇంకా స్టార్ట్ చేద్దామా? సో ఒకానొక నాడు ప్రాతకాల సమయమున దేవతలందరూ కూడా బ్రహ్మగారి దగ్గరికి బయలుదేరారనమాట. బ్రహ్మలోకానికి రావడం చూసినటువంటి బ్రహ్మ చిరునవ్వు నవ్వారు. కానీ వారిని తేరిపారా చూస్తే ఈయనకి చాలా కంగారేసిందనమాట. ఏంటి దేవతలు ఇలా ఉన్నారు, చూడడానికి బక్క చిక్కిపోయినట్టుగా, అలాగే వారి ఆకలితో ఉన్నట్టుగా ఉన్నారనమాట. వారి ముఖంలో ఎటువంటి కాంతి లేదు. అలాగే వారి యొక్క శరీరం ఒక ఎముకలు కూడా ఉంది, ఎటువంటి మాంసం కూడా లేకుండా. అయితే తర్వాత ఆ దేవతలందరూ కూడా బ్రహ్మ దగ్గరికి వచ్చి ఈ విధంగా చెప్తున్నారనమాట. భూమి మీద అయితే మానవులు ఎటువంటి ఏ కష్టం కూడా పడకుండా వాళ్ళకి తినడానికి ఏదో ఒకటి దొరుకుతుంది. ఇదంతా కూడా భూమాత వల్ల వాళ్ళకి చెట్ల నుంచి వచ్చినటువంటి ఫలాలు, అలాగే వేర్లు, అలాగే ఇవన్నీ కూడా వాళ్ళకి తినడానికి ఉన్నాయి. కానీ స్వర్గంలో ఉన్నటువంటి మాకు తినడానికి ఏమీ లేవు. ఇలా ఉంటే మేము ఏ విధంగా జీవించాలి అని అడుగుతారనమాట. అయితే అప్పుడు బ్రహ్మగారు చెప్తారనమాట, వేదాలలో చెప్పిన విధంగా మీరు యజ్ఞాల వల్ల, యజ్ఞం నుంచి వచ్చేటువంటి సమర్పణలు ఏవైతే ఉంటాయో అవే మీరు మీకు ఆహారంగా ఉంటాయి అని చెప్తారు. అయితే అప్పుడు దేవతలు చెప్తారనమాట, మా కింద అప్పుడు బ్రహ్మగారు ఇలా చెప్తారనమాట, వేదాల్లో యజ్ఞయాగాల గురించి చెప్పబడింది. మానవులు యజ్ఞంలో సమర్పించేటువంటి అగ్నికి ఆహుతి ఇచ్చినటువంటి సమర్పణలు అవన్నీ కూడా దేవతల వరకు చేరి దేవతలకు సంతృప్తినిచ్చి, అలాగే దేవతలు కూడా తిరిగి మానవులకు వరాలను అలాగే వారి యొక్క ఆశీస్సులను అందజేస్తారు. ఈ విధంగా యజ్ఞయాగాలు అనేవి ఇద్దరికీ కూడా బెనిఫిట్ కలిగిస్తున్నాయి, దేవతలకి అలాగే మానవులకు కూడా. So this is nothing but energy exchange అనమాట. దేవతల దగ్గర ఉన్నటువంటి వాళ్ళ యొక్క శక్తితో వాళ్ళు తిరిగి వీళ్ళకి వరాలు అనేవి ఇస్తున్నారు. అలాగే వీరు కూడా కొంత ఎనర్జీని ఇక్కడ ఏం చేస్తున్నారంటే దేవతల వరకు రీచ్ అయ్యేలాగా చేస్తున్నారనమాట. యజ్ఞంలో యజ్ఞంలో ఏం చేస్తారు అంటే వేద మంత్రోచ్చారణలతో అలాగే అగ్నికి అనేక విధమైనటువంటి వాటిని ఆహుతిగా సమర్పిస్తారనమాట. వాటిలో నెయ్యి, అలాగే పాలు, అలాగే ధాన్యం ఇవన్నీ కూడా సమర్పిస్తూ ఆ మంత్రోచ్చారణ అనేది చేస్తారనమాట. సో అగ్ని అనేది ఒక మీడియం లాగా మానవులకి అలాగే ఆ దేవతలకు కూడా. అగ్ని కూడా ఒక రకమైన అగ్నిదేవుడు కదా. సో ఈ విధంగా అలా చెప్పేటప్పటికి అప్పుడు దేవతలు అంటారు, మాకు తెలిసినంత వరకు కూడా భూమి మీద మానవులు తరచుగా యజ్ఞయాగాలు జరిపిస్తున్నారు. కానీ వాళ్ళు ఏవైతే సమర్పించారో అవన్నీ ఆహుతి సమర్పించారో అవన్నీ కూడా మా వరకు చేరట్లేదు. దీని అంతటికీ కారణము అగ్నిదేవుడే అని చెప్తారనమాట. అప్పుడు అగ్నిదేవులు, పరమపిత, ఇదంతా నా తప్పిదమే, వాళ్ళు ఏ విధంగా అయితే నన్ను నిందిస్తున్నారో అది సముచితమే.
ఇదంతా నా వల్లే జరుగుతుంది. ఆ అగ్నికి ఆహుతి ఇచ్చినటువంటి సమర్పణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను దేవతల వరకు దాన్ని వాటిని చేరవేయలేకపోతున్నాను. మీరే దీనికి ఏదో ఒక ఉపాయం చెప్పండి అని చెప్పేసి అడుగుతారు. అయితే బ్రహ్మగారికి కూడా అర్థం కాదనమాట ఈ విషయంలో ఏం చేయాలి అని. అయితే ఆయన వెంటనే వైకుంఠానికి వెళ్ళి విష్ణువుకి ఈ విధంగా విన్నవించుకుంటారనమాట. ఏం చేయాలి ప్రభు అని అడుగుతారు. అయితే విష్ణువు దీనికి నీవు వెళ్ళి ప్రకృతి మాతకు ప్రార్థించు, ఆవిడ నీకు ఏదొక దారి చూపిస్తుంది అని చెప్తారు. అయితే బ్రహ్మగారు కూడా అదేవిధంగా ప్రకృతి అయినటువంటి నేచర్ అంటాం కదా, ఆవిడకి ప్రార్థిస్తారనమాట. అయితే ఆవిడ చివరికి ప్రత్యక్షమయ్యి ఒక దేవతామూర్తిని సృష్టిస్తుంది. అయితే ఆ దేవతామూర్తి యొక్క బాధ్యత, ఆవిడ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటంటే కనుక భూమి మీద మానవులు జరిపించేటువంటి యజ్ఞయాగాల్లో అగ్ని అగ్నికి ఆహుతి ఇచ్చినటువంటి ఏవైనా సమర్పణలు ఉంటే వాటిని అన్నిటినీ కూడా ఆయా దేవతలకు చేరవేయడమే ఆవిడ యొక్క పని అన్నమాట. అయితే మంత్రోచ్చారణ చేస్తారు కదా, ఇప్పుడు పర్టికులర్ ఒక దేవత గురించి వాళ్ళు మంత్రాలు ఉచ్చారణ చేస్తే కనుక చేస్తూ ఆహుతిస్తే అవి ఆ దేవతలకు రీచ్ అవ్వాలి, అవే ఆ దేవతలకి ఆహారంగా మారుతాయి అన్నమాట. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా చూడొచ్చు అంటే మనం కృష్ణుడి కథ ఒకటి ఉంటుంది కదా, తెలుసు కదా. వాళ్ళు వర్షాలు పడడం కోసం ఇంద్రునికి ఇంద్రుని యొక్క నామం మీద వాళ్ళు ఉచ్చారణ చేస్తూ యాగాన్ని చేస్తారు. అప్పుడు ఇంద్రుడు దానికి సంతోషించి వర్షాన్ని కురిపిస్తాడనమాట. ఈ విధంగానే ఇక్కడ కూడా దేవతలు సంతృ సంతృప్తి చెంది అలాగే మానవులు మెప్పిస్తున్నారనమాట దేవతల్ని. తర్వాత దానికి రిజల్ట్గా వాళ్ళు ఏం పొందుతున్నారంటే వారి యొక్క ఆశీస్సులు అలాగే వరాలను కూడా పొందుతారు. అయితే ఇప్పుడు ఇదంతా కూడా చేస్తున్నది ఎవరంటే, మొత్తం ఈ చేరవేసేది ఎవరు అంటే కనుక ఆ దేవతామూర్తి. అయితే ఆవిడ బ్రహ్మగారి దగ్గరికి వచ్చి ఇక నుంచి ఇది నా బాధ్యతే, నేనే చూసుకుంటాను అన్నీ కూడా అని చెప్తుందనమాట. అయితే అప్పుడు బ్రహ్మగారు అడుగుతారు, నీవు ఈరోజు నీవు ఉండడం వల్లే దేవతలందరినీ కూడా కాపాడగలవు, అయితే ప్రకృతి మాత నీకు ఏం నామం పెట్టారు అని అడుగుతారనమాట, ఏం పేరు పెట్టారు అని అడుగుతారు. అయితే ఆవిడ చెప్తుందనమాట స్వాహ అని. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ విధంగా అంటారనమాట, భూమి మీద మానవులు ఎటువంటి మంత్రోచ్చారణ చేసినా కూడా చేసి ఏవైనా ఆహుతి ఇస్తే అగ్నికి అవన్నీ కూడా ఆ మంత్రోచ్చారణ అనేది చివరికి స్వాహ అనే దాంతో ఎండ్ అవ్వాలన్నమాట. ఆ పేరు అనేది చదవాలి, అప్పుడు మాత్రమే వారు సమర్పించినటి ఉంటవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ దేవతలకు రీచ్ అవుతాయి. అదర్వైజ్ అలా చేయలే చేయట్లేదు అనుకుంటే కనుక ఆ యాగం ఆ యజ్ఞాన్ని దేనితో పోల్చారంటే ఒక మనిషి అజ్ఞాని అయితే ఎలా ఉంటుంది, అలా జ్ఞానం లేని వాడే. అలా కాకుండా ఒక పాము సర్ప ఒక సర్పానికి విషం ఉంటేనే కదా దాన్ని సర్పం అని పిలుస్తాము. సో ఒక పాముకి విషం లేకపోతే అది ఏ విధంగా అసం అసంపూర్ణంగా ఉంటుందో, అలాగే ఒక చెట్టు ప ఫలాలను ఇచ్చేటువంటి వృక్షము ఒకవేళ ఫలాలు లేకపోతే అది కూడా ఒక అసంపూర్ణమే కదా. అదేవిధంగా ఆ యజ్ఞం కూడా ఈ స్వాహ అనే మంత్రోచ్చారణ కనుక చెయ్యకపోతే ఆ యజ్ఞం కూడా ఒక అసంపూర్ణమే, అలాగే అశుభం కూడా అని చెప్తారనమాట. అయితే ఈ విధంగా ఈ కాలంలో మనం యజ్ఞయాగాల్లో ఎక్కడ చూసినప్పటికీ కూడా ప్రతి మంత్రం కూడా అది చివరిగా స్వాహాతో ఎండ్ అవుతుంది. ఇప్పుడు అర్థమైంది కదా మనకి స్వాహ అని ఎందుకంటారో. అయితే ఈ విధంగా స్వాహ నా దేవతామూర్తి వీర మిగిలిన దేవతలందరినీ కూడా కాపాడింది అనమాట. ఆకలికి ఆకలి బారిన పడకుండా కాపాడింది. అయితే తర్వాత బ్రహ్మగారు స్వాహ మరియు అగ్నిదేవుడికి ఇద్దరికి కూడా వివాహం జరిపిస్తారనమాట. ఎందుకంటే ప్రతి యజ్ఞ యాగాల్లో కూడా అగ్నిదేవుడు ఏ విధంగా అయితే ఒక దే దేవతలందరికీ కూడా ఒక నోరు వంటి వారనమాట అగ్ని. ఎందుకంటే అందులో వేస్తేనే కదా అవి దేవతలకి వెళ్ళేది. సో అక్కడి నుంచి చేరవేసేది స్వాహ. అయితే వీరిద్దరూ కూడా ఎప్పుడు కలిసే ఉంటారు కాబట్టి వారిద్దరికీ కూడా వివాహం జరిపించారు, అగ్నిదేవునికి మరియు స్వాహకి. సో ఈ విధంగా ఈ స్టోరీ అయితే ఎండ్ అవుతుంది. సో ఇక్కడ వరకు అయితే కనుక నేను పెట్టిన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.